TSPSC group టూలో మొదటి పేపర్ నందు నూట యాభై మార్కులు కేటాయించారు. Paper one general studies and general abilities. దీన్ని మళ్ళీ పదకొండు అంశాలుగా విభజించి ఆ పదకొండు అంశాల నుంచి నూట యాభై మార్కులను తీసుకోవడం జరుగుతుంది. అందులో మొదటి అంశం వచ్చేసి కరెంట్ అఫైర్స్. దీన్ని మళ్ళీ ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ. రెండవ అంశము అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు. మూడవ అంశము జనరల్ సైన్స్. ఇందులోనే సైన్స్ అండ్ టెక్నాలజీ రావడం జరుగుతుంది. నాలుగవ అంశము భూగోళం, తెలంగాణ భూగోళం, భారతదేశ భూగోళం, ప్రపంచ భూగోళం. ఐదవ అంశము పర్యావరణ సమస్యలు. ఇందులో విపత్తు నిర్వహణ అంశము రావడం జరుగుతుంది. ఆరవది భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి. ఏడవది తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతి. ఎనిమిదవది తెలంగాణ రాష్ట్ర విధానాలు. తొమ్మిదవది సామాజిక సమస్యలు, హక్కులు. పదవది arithmetic and reasoning. General abilities అన్ని చదువుకున్నాం కదా, arithmetic reasoning and data interpretation. పదకొండవ అంశము ఇంగ్లీష్. ఇది పదవ తరగతి స్థాయిలో ఇంగ్లీష్ను అడగడం జరుగుతుంది.